హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనకు ఏపీ కానిస్టేబుల్ ఈవెంట్స్ అనేవి మనకు ఈ మంత్ ఎండింగ్లో జరగబోతున్నాయి. మరి 100 మీటర్స్ అనేవి ఎలా కండక్ట్ చేస్తారు? ఓకేనా? 100 మీటర్స్ ఎంతమందికి ఒక్కొక్క బ్యాచ్ అంటే నలుగురికి వదులుతారు? ఒకసారి చూడండి క్లియర్గా. అందుకే మీకు అంటే ఫస్ట్ టైం ఈవెంట్స్కి వెళ్ళే వాళ్ళైతే తెలుసుకోవాలి ఏంటంటే ఎలా జరుగుతుంది అనేది. ఓకేనా? ఒకసారి చూడండి. లాంగ్ లెంత్ ఫుట్ అనేది మనము అడుగు అనేది లెంత్ ఎక్కువ వేయాలి. అప్పుడే మనకు 100 మీటర్స్లో తక్కువ సమయంలో మనము ఈ యొక్క కంప్లీట్ చేయొచ్చు అనమాట 100 మీటర్స్ అనేది. కాబట్టి ఒకసారి జాగ్రత్తగా గమనించండి, ఒకసారి క్లియర్గా చూడండి ఎలా ఎంత స్పీడ్ ఉండాలన్నమాట. 100 మీటర్ల స్పీడ్ ఉండాలి, లాంగ్ లెంత్ అనేది ఉండాలన్నమాట. ఒకసారి చూడండి. అందుకోసమే ఏంటంటే ఫస్ట్ టైం ఈవెంట్స్కి వెళ్ళే వారు కొంచెం టెన్షన్ పడుతుంటారనమాట. వాళ్ళకు ఒక అవగాహన ఉండాలని చెప్పేసి ఈ వీడియో అనేది మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేయడం జరిగిందనమాట. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి లాంగ్ జంప్ గురించి కూడా నేను ఆ యొక్క వీడియో కూడా క్లిప్ కూడా మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, thank you, thank you so much.